దేవుని పరిశుద్ధ నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లును గాక. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నన్ను సజీవుల లెక్కలో ఉంచి మీ మధ్యలో నిలబెట్టిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో లైవ్ ప్రేయర్లో ఉంటున్న ప్రియ సహోదరి సహోదరులకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలండి. మరి ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యము చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. అక్కడ వరకు చాలండి. ఆరో వచనం, ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. ఈ వచనం కూడా ఇక్కడ వరకు చాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, నమ్మకమైన దేవా, మీకే లెక్కలేని వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, సమాధానకర్తమైన తండ్రి, నితులుగా నా దేవా, మీకే వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. ఇదిగో నా ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో తండ్రి యేసయ్యా, నైనా నీ యొక్క బిడ్డలమైన నేను మేము శరీరపరంగా వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నప్పటికీ అయా ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి తండ్రి నైనా మీ యొక్క సన్నిధిలో మేము మోకరించి ఉన్నాం. ఇదిగో నా ప్రభా, మీరే మీ యొక్క ఆత్మాభిషేకం దయచండి, మీ సిలువ చట్టం మరుగుపరుచుకోండి, మీ నోటి బూరుగా వాడుకోండి. అయా ఇక్కడ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డతో మీరు సూటిగా మాట్లాడమని ప్రార్థన చేసుకుంటూ వస్తాను, సహాయం దయచండి. గొప్ప దేవ, మీకే వందనాలు చెల్లించుకుంటూ ఆన్లైన్ని, నెట్వర్క్ని, ఫోన్ని సమస్తమును మీ యొక్క స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థన చేసుకుంటూ మీ కృపను కోరుకుంటూ ముందున్న సమయాన్ని మీ అప్పచెప్పించుకుంటూ యేసయ్య పరిశుద్ధ ఘనమైన నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుని ఉన్నాం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. హల్లెలూయా. ఇక్కడ ఈ యొక్క యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం అనేది చాలా ఆ గొప్పదిగా చాలా మంది దైవ సేవకులు చెబుతూ ఉంటే నేను విని ఉన్నాను. అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉందంట. ఆ దేవునికి మనుషునికి ఉన్నటువంటి సంబంధాన్ని దేవుడు చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఈ యొక్క ద్రాక్ష వల్లిని ఆ వర్ణిస్తూ చెప్తున్నాడంట. మరి అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క వచనాల్లో నాలుగో వచనం నుంచి పదవ వచనం వరకు చదువుకొని చదువుకున్నట్లయితే మరి ఏం చెప్తుందంటే, మనము ఎవరి యందు నిలిచి ఉండాలి, మనలో ఎవరు నిలిచి ఉండాలి అని అనేది ఆ మనకు ఈ వచనాల ద్వారా తెలియజేయబడుతూ ఉన్నది. మనము నిలిచి ఉండాలంటే మనం ఏం చేయాలి? మనలో దేవుడు నిలిచి ఉండాలంటే మనము ఏం చేయాలి? మనం దేవునిలో నిలిచి ఉండాలంటే మనం ఏం చేయాలి? మనలో దేవుడు నిలిచి ఉండాలంటే మనము ఏం చేయాలి అని అనేది ఆ మనం చూసుకున్నట్లయితే చూడండి, పదవ వచనం చదువుకోండి, చదువుదాం. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచిన ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచియుందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ క్షమించండి, తొమ్మిదవ వచనం కూడా చదువుకుందాం. తండ్రి నన్ను ఎలాగ ప్రేమించెనో నేను మిమ్మను అలాగ ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచియుండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ తొమ్మిది పది వచనాల్లో చూసినట్లయితే మనకు రెండు మాటలు చెప్తున్నాయి. ఏంటి అవి అంటే, మనము ఆ ప్రేమించే వాళ్ళగా ఉండాలి అని, ఇంకొక మాట వచ్చి ఆజ్ఞలు గైకొనే వారిగా ఉండాలి అని చెప్పనేసి రెండు మాటలు, ఆజ్ఞ ప్రేమ అనేటి రెండు మాటలు మాత్రమే మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి తొమ్మిది పది వచనాల్లో. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో ఈ యొక్క రెండు మాటలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అయితే మరి మనము ఈ యొక్క సమయంలో ఆ మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ నా ప్రియ కుమార్తె, కుమారుడా, నేను నీ యందు నిలిచి ఉండాలి అనంటే, నీవు నా యందు నిలిచి ఉండాలి అనంటే రెండు మాటలు మాత్రమే నువ్వు ఆ గాయకుంటే చాలు. నేను నీ యందు నిలిచి ఉంటాను, నీవు నా యందు నిలిచి ఉంటావు. ఇంకా ఏం చేస్తావు? ఫలించి అభివృద్ధి పొంది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు అని చెప్పి దేవుని యొక్క మాటలు మనకు సెలవిస్తున్నాయి అన్నమాట. అయితే ఆ ఏంటి ప్రేమ అంటే ఏంటి, ఆజ్ఞలు అంటే ఏంటి అంటే చూడడానికి రెండు రెండు పదాలు, రెండు రెండు మాటలుగానే ఉన్నాయి. ప్రేమ అంటే రెండు అక్షరాలు, ఆజ్ఞ అంటే రెండు అక్షరాలే. కానీ ప్రేమ గురించి మనం చూసుకున్నట్లయితే ఆ మొదటి కొరింథీ పత్రిక ఒకసారి చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం చూసుకున్నట్లయితే అక్కడ ఈ యొక్క ప్రేమను గురించి చాలా ఆ మాటలు ఉంటాయన్నమాట. ఏంటి అవి అంటే, ప్రేమ దీర్ఘకాలము, క్షమించండి, ఆ ఇంచుమించు ఒకటో వచనం నుంచే ఉంది. ప్రేమ లేని వాడినైతే ఆ టైం లేదు మనకు, అవన్నీ మీరు మరలా టైం అంటే మీకు సమయం ఉన్నప్పుడు చదువుకోండి. ప్రేమ గురించి చాలా చక్కగా ఈ యొక్క అధ్యాయంలో వ్రాయబడి ఉన్నదనమాట. ఆ తర్వాత వచ్చి ఏది ప్రేమ లేకపోతే ప్రయోజనమేమి ఉండదంట. ప్రేమ లేని వాడినైతే వ్యర్థమై వ్యర్థుడనంట, వ్యర్థుడను. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుందంట, దయ చూపిస్తుందంట, ప్రేమ మచ్చరపడదంట, ప్రేమ డమ్మముగా ప్రవర్తింపదంట, అది ఉప్పొంగదంట, అమర్యాదగా నడువదంట, స్వప్రయోజనమును విచారించుకున్నదంట, త్వరగా కోపపడదంట, ఆ అపకారమును మనసులో ఉంచుకున్నదంట, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించునంట, అన్నిటికీ తాలుకొనంట, అన్నిటికీ నమ్మునంట, అన్నిటినీ నిరీక్షించునంట, అన్నిటినీ ఓర్చునంట. ప్రేమ శాశ్వత కాలము ఉండునంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ మరి ఆ చాలా చాలా ఈ యొక్క అధ్యాయంలో అసలు మంచి చాలా చాలా ప్రేమకు సంబంధించింది అని అంటే నాకు నా మటుకు నాకు యేసుక్రీస్తు ప్రభువు గురించి ఆ మనం చూసిన ప్రేమ, నిజమైన ప్రేమ, స్వార్థం లేనటువంటి ప్రేమ, ఆ ఆ ప్రేమను ఈ యొక్క ఆ అధ్యాయంలో మనం చూడగలమంట. అంటే యేసుక్రీస్తు ప్రభులో ఉండే క్వాలిటీస్ అన్నిటినీ, ప్రేమ అన్నిటినీ ఈ యొక్క అధ్యాయంలో రాసి ఉంచి ఉన్నారని ఆ నా యొక్క ఉద్దేశం అనమాట. అంటే మనం పోల్చుకున్నప్పుడు ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువుగా ఆ ప్రభువుని తండ్రిగా చేసుకున్న నీవు తండ్రి ఆ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు కుమార్తెగా కుమారుడిగా ఉంటున్నటువంటి నీలో నాలో ఇలాంటి ప్రేమ ఉందా లేదా అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఆ ప్రేమ అనేది ఉంటే మనము ఎవరి మీద కోపపడము, ఎవరి మీద ఆ అసూయపడము, ఎవరిని దూషించము, ఎవరిని బాధ బాధించము, ఎవరిని నొప్పించము, ఎవరిని ఆ ఇంకా అనేక రకాలుగా ఆ మాట్లాడము, విమర్శించము. చాలా ఆత్మీయంగా పలకరిస్తాము. అంటే అన్నిటినీ సహిస్తుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది, అన్నిటికీ తాళుకుంటుంది. ఎవరి ప్రేమ? నీ నా ప్రేమ కాదండి, గమనించండి, ఇక్కడ తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమ, ఎంత ఘోర పాపినైనా క్షమించగలిగినటువంటి ప్రేమ. ఈరోజు నీ నా జీవితం ఎలాగా ఉంది? దేవుణ్ణి తండ్రిగా స్వీకరించాం, దేవుని కుమార్తెగా కుమారుడిగా పిలువబడుతున్నాం. మరి అట్టి ప్రేమ నీలో నాలో ఉందా? ఒకసారి పరిశీలించుకోండి, పరిశీలించుకోండి, దయచేసి గమనించండి. ఇది వాక్యము రెండించులు గల ఖడ్గము. భయంకరమైనటువంటి పరిస్థితులన్నింటినీ దేవుడు మనకు జ్ఞాపకం చేసి సరిచేస్తుంది, సక్రపరుస్తుంది. ఏ స్థితిలో ఉన్నామో, ఏ రీతిగా మనము జీవిస్తున్నామో, దేవునిలో ప్రేమ కలిగి దేవునితో సంబంధం కలిగి దేవునిలో ఫలించేవారిగా ఉన్నామా, లేకపోతే కా ఊరికనే కోపపడుతూ, ఊరికనే అలుగుతూ, ఊరికనే ఆ దేవుని సన్నిధికి దూరం అయిపోతూ ఇలాంటి జీవితం మనం జీవిస్తున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. మరి ఆ ఆజ్ఞ ఆజ్ఞ అంటే చూడండి, ఆ నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఆ సెలవిస్తుంది. పన్నెండవ వచనం నుంచి ఇంచుమించు పదిహేడవ వచనం వరకు అనుకుంటాను. మనకు తెలుసు ఆజ్ఞలు అని పది ఆజ్ఞలు మనకు దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిల పడ దొంగిలకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనా అతని దాసునైనను అతని దాసునైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనా ఆశింపకూడదు అని చెప్తూ వస్తున్నాడు అనమాట. హల్లెలూయా. మరి ఆ తండ్రిని తల్లిని సన్మానించే వారు ఎవరున్నారు ఈ రోజుల్లో? చాలా మటుకు దేవుని బిడ్డలుగా ఉంటూ ఆ సేవకులుగా పిలువబడుతూ దేవుని మాటలు బోధిస్తూ ఆ ఉన్నారు. కానీ ఆ కానీ కనీసం విశ్వాసంలో కానీ సేవకుల్లో కానీ ఆ ఎవరిలోనూ తల్లిదండ్రుల్ని ఆ సన్మానించే విధానం మనం చూసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మాత్రమే ఉందని నేను రూఢిగా చెప్పగలను. ఎందుకంటే నేను చాలా దగ్గరలో మా యొక్క సేవకులతో తిరుగుతూ ఉంటాను అనమాట. పరిచర్య విషయంలో వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటాను, గమనిస్తూ ఉంటాను. కొన్ని కొన్ని చాలామంది విశ్వాసుల గురించి కానీ లేకపోతే సేవకుల గురించి కానీ తెలిసినప్పుడు ఏమ ఎలాగుంటుందంటే ఒక సేవకుడుగా పిలువబడే అతను, సంఘాన్ని నడిపించే అతను, ఆ క్రిస్టియన్స్ అని చెప్పి చెప్పుకునే అతను, వాళ్ళందరి గురించి నేను వినిన సాక్ష్యం ఏంటంటే, ఆ ఆయన బైబిల్ పట్టుకుని వెళ్ళి చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు, కానీ ఇంట్లో ఉండేది వాళ్ళ అమ్మా నాన్నని సరిగా చూసుకోలేడు. పక్క వారిని హెల్ప్ చేస్తాడు కానీ వాళ్ళ అమ్మకి నాన్నకి సేవ చేయలేడు, సేవ చేయలేదు అని చెప్పనేసి ఇలాంటి మాటలు నేను చాలా దగ్గరలో విని ఉన్నాను అనమాట. అయితే ఆ ఇది ఇది తల్లిదండ్రులని సన్మానించకపోవడం అనేది ఆ దేవునికి ఇష్టమైనటువంటి ఆ కార్యం కాదనమాట. దేవునికి ఇష్టమైనది తల్లిదండ్రులు మనం సన్మానించాలి అదనమాట. తర్వాత నరహత్య చేయకూడదు. నరహత్య చేయకూడదు అంటే ఎల్లేసి కత్తులతో పడవలసిన అవసరం లేదండి. వాళ్ళ గురించి నీ నాలుక అనేటువంటి పదునైన కత్తితో మాట్లాడేవంటే ప్రతి మాటే వాళ్ళకి ఆ మాటలు ఎలాగ గుచ్చుకుంటే హృదయంలో అంటే గుణపంలాగా దిగిపోతాయి అన్నమాట. నీ బిహేవియరు, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క మాట విధానం, ఇలాంటివన్నీ అలాగా మీకు అన్నీ తెలుసు, వివరించడానికి సమయం లేదు మొత్తము. మరి ఈ దినమున మనం పరిశీలించుకుంటే ఆ వ్యభిచరించకూడదని వెళ్ళి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకరితో తప్పు చేసి వస్తేనే కదా వ్యభిచారం అనేది. ఒక వ్యక్తిని మోహపు చూపుతో చూసినా ప్రతి ఒక్కరూ వ్యభిచారం చేసిన వాళ్ళలాగే అవుతారనమాట. దొంగలకూడదు అనని, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదనని దేవుడు చెప్తున్నాడు. కానీ రెండు మాటలే అంటున్నాడు. ఏంటి? నేను మీ యందు నిలిచి నిలిచి ఉండాలి అనన్నా రెండు మాటలే, మీరు నా యందు నిలిచి ఉండాలి అనన్నా రెండు మాటలే. ఏంటి అవి అంటే, ఒకటి ప్రేమ, రెండు ఆజ్ఞ. మీరు ప్రేమ కలిగి నడుచుకోవాలి అని అంటున్నాడు. మరి ఆజ్ఞ అతిక్రమించకూడదు అని చెప్పనేసి అంటున్నాడు. మరి నీ నా జీవితంలో ఏది ఉంది? మనలో ప్రేమ ఉందా? ప్రేమ ఉంటే నీవు దేవునిలో ఉన్నట్టే, దేవుడు నీలో ఉన్నట్టే. ఆజ్ఞ, ఆజ్ఞలు ఉన్నాయా? ఆజ్ఞలు గైకుంటున్నావా? పరిశీలించుకోండి, పరిశీలించుకోండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతో మంది లోకంలో జీవిస్తూ వస్తున్నారు, కానీ అటు వరకు లేని దంత భాగ్యాన్ని ఏ మంచి లేని నీకు నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చాడు ఈ సమయంలో. ఎందుకంటే మనల్ని సరిచేయడానికి, మనల్ని సరిచేసుకోమని చెప్పడానికి అవకాశం ఇస్తున్నాడు దేవుడు. జ్ఞాపకం చేసుకోండి. ఎలాగా ఉంది నీ నా జీవితం? దేవునిలో ఉంటున్నామా ప్రేమ కలిగి? ఆయన యొక్క ఆజ్ఞలు గైకుంటున్నామా? చాలాసార్లు అన్నయ్య గారు వాక్యం చెప్పేటప్పుడు చెప్తా ఉంటారు, జాషువా అన్నయ్య గారు, ఏమనంటే వినేవారి కంటే చెప్పేవారు ఎక్కువ అంట. వినరు. కనీసం వాక్యం వినడానికి అరగంట సమయం లేకపోయినా ఐదారు నిమిషాలు సాక్ష్యం వినే సమయం కూడా ఎవరికి లేదు. చాలా మందికి అంత బిజీ వర్క్లో ఉన్నారు ఈ యొక్క లాక్డౌన్ సమయంలో కూడా.
ఎంత అవకాశం ఇచ్చాడు దేవుడు. ఎందుకు అవకాశం లేదు మీకు చూడట్లేదంటే మరి ప్రేమ ఉందో లేదో మీరు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటిస్తున్నామా లేదనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రేమ కలిగి ఉండండి, అప్పుడు నేను మీలో ఉంటాను, మీతో ఉంటాను, మీరు నాలో ఉంటారు, నాతో ఉంటారు. ఆజ్ఞలు అతిక్రమించకుండా ఆజ్ఞలు గైకొనండి, నేను మీతో ఉంటాను, మీలో ఉంటాను. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి. ఈ మధ్యాహ్న కాలం ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నాడు. దేవుడు మనతో మనలో ఉండాలనుకుంటున్నాడు, దేవునిలో మనం ఉండాలనుకుంటున్నాడు. మరి ప్రేమ కలిగి ఆజ్ఞలు గైకొని ఉండాలని ఆశపడుతున్నాడు. అప్పుడే ఆయన మనలో ఉంటాడంట. దేవుని వాక్యం రూఢిగా చెప్తున్నాడు. దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్న యొక్క సమయంలో మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నాం, ఎలాంటి ఆజ్ఞలను గైకొని ఉన్నాం? దేవుడు చెప్పినవా నీకు, నీవు నీకు నీకే నచ్చినవా, నువ్వు అనుకున్నదే ఆజ్ఞ, నువ్వు చేసేదే ప్రేమ అని అనుకుంటున్నావేమో. లేదు, దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ అంటే మొదటి కొరింథీ పత్రికలో చదువుకోండి, ఒకటి నుంచి పదమూడు వచనాలు. నిర్గమకాండం ఇరవయో అధ్యాయంలో పన్నెండవ వచనం నుంచి చదువుకోండి. చక్కని మాటలు దేవుడు రాసిపెట్టి ఉన్నాడు. మీకు దేవుడు సూటిగా మాట్లాడతాడు మీతో, నాతో. పరిశీలించుకుందాం, పరిశీ పరీక్షించుకుందాం. దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో అట్టి జీవితాన్ని మనందరం జీవించి దేవుని నామానికి మహిమకరంగా నడుచుకుందాము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవ, పరలోకమందున మా తండ్రి, మీ ఘనమైన మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ వస్తాను. ఇదిగో నా ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నా తండ్రి నాయన దేవా, అయా మీరు మాట్లాడుతూ వస్తున్నారు నా తండ్రి నాయనా, మీరు మాలో ఉండాలని, మేము మీలో ఉండాలని మాట్లాడుతున్నారు. ప్రభా, మేము మీలో ఉండాలన్నా మీరు మాలో ఉండాలన్నా తండ్రి రెండు మాటలు చెప్పినాడు. అయా ప్రేమ కలిగి ఉండాలని, ఆజ్ఞలో గైకొనవాలని. దేవా, చూడడానికి రెండు అక్షరాలే కానీ రెండు మాటలే కానీ, కానీ అవి చూసినట్లయితే, వివరించుకున్నట్లయితే నా ప్రభా, అయ్యా, చాలా చాలా అద్భుతమైనటువంటి మాటలు, ఒకదానికి ఒకటి లింక్ కలిగి జీవితాల్ని మార్చే శక్తివంతమైన ఆత్మీయమైన మాటలుగా ఉంటున్నాయి. అయితే ఇదిగో ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క వాయిస్ మెసేజ్ వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, బలపరచండి, స్థిరపరచండి. మిమ్మల్ని మాలో నిలబెట్టుకునే గొప్ప కృపను అవకాశం మీరు మాకు దయచేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మేము మీలో జీవించగలిగి ఉండగలిగే గొప్ప ధన్యతా భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మధ్యాహ్న కాల సమయంలో మమ్మల్ని అందరూ మీ చేతికి అప్పచెప్పించుకుంటూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, మీ నామాన్ని హెచ్చిస్తూ, నా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి స్తుతించి ప్రార్థించి వినయంగా బ్రతిమలాడి అడిగి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి లైవ్ ప్రేయర్లో ఉంటున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన జాషువా అన్నయ్య గారికి, మరి నీరజ సిస్టర్ గారికి, అన్నయ్య గారి కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. ఈ యొక్క లేఖన భాగాలన్నీ మన అందరి వెనుకలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో Jesus Almighty God అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే Jesus Almighty God యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.